Hi friends, welcome back to my channel Harshitha 3816. ముందుగా మీ అందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఈ రోజు అయితే 4 గంటలకండి లెగ్సాము, ఎందుకంటే కొద్దిగా ఇల్లు అయితే క్లీన్ చేయాలి, మొత్తం దుప్పట్లు బొంతలు డోర్ కర్టన్స్ అన్నీ అయితే ఉతకాలనేసి అని. ఇగోండి బట్టలు అయితే ఆల్రెడీ అన్నీ వేసేసాము, లాస్ట్కి వచ్చేసాయి. ఇంకా ఇగోండి మాకైతే ఇక్కడ ప్లగ్ పడ్డానికి ఈరోజు అవ్వలేదు, ఫ్లెక్స్ బాక్స్తోనైతే ఇగోండి పెట్టాం. మా పాప అయితే అది తీస్తుందండి, చిన్న అమ్మాయి మాత్రం చక్కగా అయితే పడుకుంది. ఇంకా ఫ్రిడ్జ్ కవరు, ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయండి ఇంట్లో. ఈరోజు బట్టలు సర్దాలి, Sunday అంటే అయితే చాలా పనులు అయితే ఎక్కువనే ఉంటాయి ఇంట్లోనూ. మొత్తం అయితే క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ నేను మాట్లాడతాను. ఇలాగ ఈరోజు అయితే ఈ వీడియో కంటిన్యూ చేయండి. ఇప్పుడైతే బట్టలు అయితే తీస్తున్నానండి. ఫస్ట్ అయితే కొన్ని బట్టలు వేసేసి మేడ పైన అయితే వేసేసాము, ఆరేసాము. ఇప్పుడైతే మళ్ళీ బెడ్షీట్లు, కొన్ని నైటీలు ఇవన్నీ ఉంటాయి అయితే ఇవైతే మళ్ళీ ఇప్పుడు పైకి వెళ్ళి ఆరేయాలండి. పెళ్ళి కాకముందు చిన్నప్పుడు అయితే మా అమ్మ కార్తీక మాసంలో మాకైతే ఏరు ఉండేదండి. ఏటికి స్నానంకి వెళ్ళి అక్కడే పూజ చేసి రోజు దీపాలు అయితే ఏట్లో వదిలేవాళ్ళమండి. అలాగే మా అమ్మ వారంకి ఒకసారి లేపి రామ్మ ఏటికెళ్ళి స్నానం చేసి గుడికి వెళ్ళి వచ్చేద్దాము అంటే, లెగమ్మ ఇప్పుడు ఏట్లు లేపుతున్నావు నేను గట్ల లెగనని చెప్పేదాన్ని అండి. అలాంటిది ఇప్పుడు మా ఇల్లు అనేసరికి నాకు బాధ్యత బాగా వచ్చేస్తుందండి. మా ఇల్లు, మా పిల్లలు అంటూ నా పని అంటూ నేనైతే ఏ టైం అయినా ఆ టైంకి లెగిసిపోతాను, ఇంకా పని అయితే చేసుకోవాలి కదా అనేసి అని అలా ఉంటుంది. ఇప్పుడు నా పిల్లలు నేను లేపితే మాత్రం వాళ్ళేమో నాలాగే సేమ్ జవాబులు చెప్తున్నారు అనిపించింది. అంతేలే ఎవరి వరకు వస్తే వాళ్ళకే తెలుస్తుంది అనుకున్నాను. ఇంకా మా అమ్మ అప్పుడు అలాగ అనుకుని ఉండొచ్చు, ఇప్పుడు నేను అనుకుంటున్నాను అంతేలే అనేసి అనుకున్నాను. తర్వాత అయితే మా పెద్దమ్మాయి బట్టలన్నీ కింద నుంచి కొన్ని కొన్ని అయితే తీసుకొస్తుందండి, నేను అవైతే పైన ఆరేస్తున్నాను. నాకైతే పని చేసినప్పుడు మాత్రం మొత్తం ఒకేసారి అన్నీ క్లియర్ చేయాలనిపిస్తుంది అండి. అందుకే ఇంట్లో ఉన్న కొన్ని బట్టలన్నీ ఒకేసారి అయితే వాష్ చేస్తాను. ఇవైతే నా హ్యాండ్ వాషే చేశానండి, కొన్ని బట్టలే మిషన్లో వేసాను. ఈ లోపల కిందకు వచ్చేసరికి మా చిన్నమ్మాయి ఏమో తన గ్లాసులు ఉంటాయండి, వాళ్ళ కప్స్ ఉంటాయి, అందులో కొన్ని సామాన్లు అవన్నీ ఉన్నాయి, గాజులు, పెన్సిళ్ళు, కెచ్చులు అవన్నీ సపరేట్ సపరేట్ అయితే చేస్తున్నారు. నాకైతే కొన్ని ప్లెయిన్ గాజులు ఇచ్చి వేసుకోమని అయితే చెప్పారు. మా చిన్నమ్మాయి గాజు అండి, అది హైదరాబాద్లో నుంచి కొనుక్కున్నాము, తెచ్చుకుంది కొనుక్కొని వాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినప్పుడు. అవన్నీ అయితే పీకేసింది. ఓన్లీ బోర్డు గాజే ఉంది, అదైనా ఒక్క గాజే ఉందండి, అది చూపిస్తుంది. ఆ ఇయర్ రింగ్స్ అంటే సంక్రాంతికి పెట్టుకుంటుందంట. ఇవి మా పెద్దమ్మ బ్యాంగిల్స్ చూపిస్తుందండి. ఇంకా తర్వాత ఏమో అన్నీ సర్దేయడం అయితే అయిపోయింది. తర్వాత నీగోండి ఫ్యాన్ అయితే తుడుస్తున్నాను ఇంట్లోన. మా స్వామి ఉంటే మాత్రం క్లాత్తో తుడిసేవాళ్ళండి, తను లేనప్పుడు మాత్రం నేనే ఇంక ఇలా తుడుస్తానండి.
మొత్తానికైతే ఇల్లు మొత్తం అయితే మూల మూలలు అయితే తుడుస్తున్నాను. ఇంకా మొత్తం పట్లు అవన్నీ అయితే కొట్టేశానండి. ఇగో ఈ లైట్ దగ్గర కూడా కొన్ని పట్టులాగా అనిపిస్తే కొట్టాను. ఇంకా చేస్తే మాత్రం మొత్తం ఒకేసారి చేయాలనిపిస్తుంది అండి, లేకపోతే మాత్రం ఏమీ చేయాలనిపించదు. ఇంకా ఎలాగో ఇంకో 1 మంతే కదా ఉంది సంక్రాంతి కోసం, అందుకే కొంచెం అయితే పై పైన కాకుండా నాకు అందిన పట్లు అయితే కొట్టానండి. తర్వాత నాకు మాప్ స్టిక్స్ అయితే ఇష్టం ఉండదండి తడిబట్ట పెట్టడం, అలాగని పెట్టనని కాదు, అవసరమైనప్పుడు అయితే దాంతో పెడతాను, ఫాస్ట్గా అయిపోద్ది. ఇలాగైతే కొంచెం లేట్ అవుతుందండి, కానీ ఇలాగ మురికి ఎక్కువ వస్తుంది ఇలా పిండి పెడుతుంటే, అందుకని నాకు ఇలాగ టైం దొరికినప్పుడు అయితే పర్లేదు పని లేదు అన్నప్పుడైతే ఇలాగే పెడతానండి. తర్వాత మా చిన్నమ్మాయి ఏమో నా డ్రెస్ చూపించు మమ్మీ అని చెప్తుంది. దాన్ని అయితే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి ఆన్లైన్లో బుక్ చేశానండి ఆ డ్రెస్. మా స్వామికి అయితే ఇలాంటి డ్రెస్సులు అయితే నచ్చవు, తనకు తెలియకుండా బుక్ చేసాము. తర్వాత వచ్చిన తర్వాత చెప్పామండి, మాకు అవ్వాల్సినవి అయ్యేవిలేండి అప్పుడు రౌండ్ అయితే. ఇంక ఇష్టమైనవి కొన్ని కొన్ని మరి పట్టించుకోం కదండి అంతేని. తర్వాత అయితే నేను ఇగోండి దేవుడి మూల అయితే ముగ్గేస్తున్నాను. నేనైతే యూట్యూబ్లో చూసినప్పుడు అబ్బా ఈ డిజైనే కదా నాకు వచ్చేస్తుంది ఈజీగా వేసేస్తాను అంటాను, కానీ తర్వాత చాక్లెట్స్తో కింద వేసేటప్పుడు మాత్రం ఆ డిజైన్ కాదు కదా అసలు ఏది గుర్తురాదండి. చూసినప్పుడు మాత్రం అబ్బా చాలా సింపుల్ వేసి వచ్చు అనుకుంటాను, అలాగ ఉంటుంది నా ముగ్గులు. తర్వాత ఏమో ఎవరో అన్నారండి పెసరపప్పు ఏ పీస్ వండితే బాగుంటుంది అని చెప్పారు. నేను అదే ట్రై చేస్తున్నాను ఇప్పుడైతే. ఈ పెసరపప్పు అయితే డీమార్ట్లో తెచ్చామండి, అందులో అయితే కందిపప్పు సగం కలిసిపోయి ఉంది. కుక్కర్లో పెడదామా లేకపోతే ఇందులో వండుదామా అని ఆలోచిస్తున్నాను.
చేస్తున్నాను చుక్కకూర వేసేసి ఇంకా 2 వీక్స్ అనుకుంటా మెల్లిగా కళ్ళు మూసుకుంటే అయిపోద్ది, తినొచ్చు.
తర్వాత ఏమో ఇంకా 2 వారాల తర్వాత ఎలాగో చికెన్ తినేవచ్చు, మా స్వామి మహల్ అయిపోద్దని ఇంకా అదొకటి అనుకుంటున్నాను.
ఇప్పటికైతే ఇదే అడ్జస్ట్ అయిపోతున్నాము.
ఇంక ఈ వారానికి అయితే ఇలాగ పప్పులతో ఇంక ఈ వెజిటేబుల్ కూరగాయలతో ఇంకా అయితే ఇలాగ అడ్జస్ట్ అయిపోలే తప్పదు ఇంకా అనుకున్నాను. ఈ లోపల ఇంటి ముందుకైతే ఆకుకూరలు అయితే వచ్చాయండి. అవి తీసుకొని చుక్కకూర అయితే తీసుకొని పప్పులో వేస్తే కాంబినేషన్ బాగుంటుంది కదా అనుకుని ఇంక ఇదైతే కట్ చేసుకుంటున్నాను. ఒక పక్క అయితే రైస్ పెట్టానండి, ఈ లోపల పప్పు కూడా ఉడికిపోతుంది. తర్వాత ఈ చుక్కకూర అయితే బాగా వాష్ చేసుకొని ఇది సపరేట్గా ఉడకపెట్టేసి అందులో వేసామంటే మెత్తగా అవుతుందండి, లేకపోతే ఆకు ఆకులాగా అయిపోద్ది. ఇంకా దానికోసం అయితే ఇగోండి కడుగుతున్నాను. ఇసుక అయితే చాలా వచ్చిందండి. ఈ లోపల మా హసీ పాప వచ్చి మమ్మీ బంగాళదుంప ఫ్రై చేయి మమ్మీ, క్యారెట్ ఫ్రై చేయి అని చెప్తుంది. అయినా ఇంట్లో ఏం కూరగాయలు లేవు కదమ్మా, ఆ స్వామి వచ్చినాక తెచ్చుకుందాంలే, ఇప్పుడైతే అప్పడాలు ఉన్నాయి నేను అవే చేస్తానని తనకి చెప్పానండి. చెప్తేనేమో సరేలే అయితే ఫోన్ ఇవ్వు నేను ఫోన్ చూసుకుంటానని చెప్పింది. ఇంకా తనకైతే ఫోన్ ఇచ్చానండి ఒక 10 నిమిషాలు అని టైం చెప్పేసి. మా పెద్దమ్మాయి మాత్రం ఆరిపోయిన బట్టలన్నీ పైనుంచి తీసుకొచ్చి అయితే మడత పెడుతుందండి. ఈ లోపలైతే పప్పు అయితే బాగానే ఉడికిపోయిందండి, మెత్తగా ఉడికిపోయింది. ఇంకా దాన్ని అలా కలిపేసి దాంట్లోనే నేను సాల్టు, కారం, పసుపు అన్నీ అయితే వేసేస్తున్నాను. ఇది కూడా మెత్తగా అయితే అయిపోతుందండి. ఇంకా అప్పడాలు లేవు ఇంట్లో, అప్పడాలు తీసుకొచ్చామని చెప్పాను మా చిన్న అమ్మాయికి. సరే మమ్మీ వెళ్తాను డబ్బులు ఇవ్వనేసి అన్నది. ఇంకా తనైతే షాపుకి పంపించానండి. ఈ లోపల ఇది పప్పు అయితే చేస్తున్నాను.
ఈ చుక్కకూర మాత్రం ఇది ఓన్లీ చుక్కకూర వండుకొని అన్నం తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి, పుల్ల పుల్లగా ఉంటుంది. ఈరోజు మాత్రం పప్పులో వేస్తున్నాను. ఫస్ట్ టైం నేను కూడా పప్పులో వేయడం. నేను ఎక్కువగా అయితే తోటకూర పప్పు అయితే వండుతాను, అలాంటిది ఈరోజు అయితే చుక్కకూర వేస్తున్నానండి. మొత్తానికి అయితే ఇంట్లో ఈరోజు పప్పు వండుతున్నాను. ఇంకా అంతేనండి, నైట్కి ఇప్పటికి సరిపోయినట్టు అయితే వండేస్తున్నాను. ఇంకా నేనైతే యూట్యూబ్ పెట్టి 3 మంత్స్ అవుతుందండి, దగ్గర దగ్గర వచ్చేస్తుంది. 2 మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. నవరాత్రుల నుంచి అయితే స్టార్ట్ చేశానండి. కానీ సబ్స్క్రైబ్ అయితే అస్సలు పెరగట్లేదండి. కానీ ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి. నేనైతే నమ్మకంతోనైతే వీడియోస్ అయితే చేస్తున్నాను. కొద్దిగా ఏమైనా తప్పులు ఉంటే సారీ అండి, నాకు కొద్దిగా కామెంట్ చేయండి ఏమైనా తప్పులు ఉంటే. మొత్తానికైతే పప్పు అయితే ఉడికిపోతుందండి. నెక్స్ట్ దీన్ని ఏం చేయాలంటే తాలింపు పెట్టడమేనండి. ఇంకా దానికోసం అయితే ఇగోండి పక్కన అదే ప్యాన్లోని ఆయిల్ అయితే వేసాను. వేసేసి పోపులు, ఎల్లుల్లిపాయలు, అల్లం అయితే చితక్కొట్టేసి అందులో అయితే వేసానండి. ఇదైతే నేను 1 ఇయర్ అయింది అనుకుంటా అది తీసుకున్నానండి, డీమార్ట్లోనే తీసుకున్నాను. లేకపోతే ఫస్ట్ అయితే పక్కన అదే గ్యాస్ స్టవ్ బండ పైన పక్కన రాయితో కొట్టే వేసేదాన్ని. తర్వాత ఇదైతే తీసుకున్నాను. మొత్తానికైతే పప్పు అయితే రెడీ అయిపోతుంది.
ఫస్ట్ అయితే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు చాలా సింపుల్ అనుకున్నానండి. ఏముంది వాళ్ళకి మాట్లాడడమే కదా అనేసి ఎవరిని చూసినా ఆహా చాలా ఈజీ, ఏం కాదు మనం కూడా స్టార్ట్ చేయొచ్చులే అనుకునేదాన్ని. కానీ స్టార్ట్ చేసినాకే తెలిసిందండి చాలా కష్టం అండి ఈ వీడియోస్ బయట ఫోన్ పట్టుకొని తీయాలన్నా ఎవరేమనుకుంటారా
అని అయితే టెన్షన్ అయితే లోపలైతే ఉంటుందండి. ఇంట్లో కూడా అంతే, ఫేస్ టు ఫేస్ పెట్టాలంటే చాలా భయం వేస్తుందండి నాకు. అందుకే ఎక్కువగా ఇలాగ బ్యాక్ కెమెరా పెట్టి అయితే తీస్తున్నాను. మొత్తానికైతే పనులు అయితే కొన్ని అయిపోయావండి. ఇంకా పైనుంచి డోర్ కర్టన్స్ కూడా ఆరిపోయావండి. ఇవైతే కడుతున్నాను. మా చిన్నమ్మ ఏమో లేగు నేను కడతానని నాకు చెప్తుందో పక్క, ఏం అవసరం లేదు నేనే కడతానని చెప్పేసి డోర్ కర్టన్ అయితే కడుతున్నానండి. ఇది కడుతుండగా మధ్యలో తాడైతే తెగిపోయిందండి. మళ్ళీ దాన్ని కట్టి మళ్ళీ ఇలాగైతే డబల్ డబల్ పని అయితే అయిపోయింది. మా పెద్దమ్మ ఏమో టీవీలో వచ్చిన ప్రోగ్రామ్ అయితే చూస్తుంది. మా చిన్నమ్మ ఎప్పుడు సించన్ బొమ్మలు అంటే మా పెద్దమ్మాయి ప్రోగ్రామ్ సినిమాలు చూస్తుంది. ఇద్దరికి ఎప్పుడు అదే గొడవ అండి. ఇద్దరిని సర్ది చెప్పుకునేసరికి సరిపోద్ది. సండే వచ్చిందంటే మధ్యాహ్నం అయితే పడుకో పెడతానండి కాసేపు, అప్పటి వరకు ఇంకంతే. వాళ్ళు నేను గసిరినా సరే తిట్టినా సరే ఒక 10 నిమిషాలండి, మళ్ళీ మొదటికే వచ్చేస్తారు. ఇంకా ఎక్కువైతే నేను చూడకుండా ఇద్దరు సైలెంట్గా టపా టపా అని అయితే కొట్టేసుకుంటారు. ఇంకా ఇగో మా చిన్న అమ్మాయి అయితే డ్యాన్స్ చేస్తుంది అక్కడ, ఏదో సాంగ్ పెట్టింది, ఇంకా అలాగుంది.
మొత్తానికైతే ఈరోజు వీడియో ఇక్కడ వరకు అయితే తీసామండి. తర్వాత అయితే ఇగోండి, తనకి జటేస్తానంటే జట వద్దు అని చెప్తుంది.
ఇప్పుడైతే టైం 12 అవుతుందండి. ఇప్పటికైతే పనులు అయితే క్లియర్ అయిపోయాయి.
నీకు ఇలా కాదు, స్వామి వచ్చినాక నువ్వు జటేసుకుంటావు, అప్పుడు వరకు ఇలాగే ఉంటావు అని అయితే తనతో చెప్తున్నాను.
ఇప్పుడైతే ఇలా కూర్చొని ఉన్నాం, ఇంకా టీవీ అయితే చూస్తాము. ఇగోండి, మా చిన్న అమ్మాయికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, డ్యాన్స్ అయితే చేస్తుంది.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Sunday వస్తే అయితే ఇదే పని. ఇంకా జుట్టు మాత్రం జటేస్తానంటే ఎప్పుడు ఇలాగే చేస్తుంది. వాళ్ళ స్వామి లేరు కాబట్టి ఇలాగే ఉంటుందండి.
అస్సలు సబ్స్క్రైబ్స్ అయితే పెరగట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.
స్వామి వచ్చినాక మాత్రం జుట్టు మాత్రం ఇలా ఫోల్డ్ అయిపోతుంది. వీళ్ళకి అకౌంట్, ఇన్స్టా అకౌంట్ కూడా ఉందండి, హర్షి ప్రణి 8007 అండి.
ఇంకా నేను ముందు ముందు మంచి వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను.
ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.
కొంచెం కొత్త కదా, మీరే అర్థం చేసుకోండి.
అందులో అయితే వీళ్ళు డ్యాన్స్ వీడియోలు అయితే ఉంటాయి. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను.
ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను.
నెక్స్ట్ అయితే మళ్ళీ కలుద్దాం.
Bye bye.
Bye bye, subscribe.
Bye bye. Subscribe.